అందరికీ నమస్కారం. నేను మీ Aouta Rajashekar, JR News Group media. ప్రజలరా, హైదరాబాద్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా ప్రభుత్వం కూడా సంబంధించిన ప్రభుత్వ అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా స్థానిక ఎన్నికలకు ప్రభుత్వం పోతున్నట్టుంది. మళ్ళీ ఈ రోజు కూడా సీల్డ్ కవర్లు రాష్ట్ర ప్రభుత్వానికి కలెక్టర్లు, జిల్లా కలెక్టర్లు కూడా ఇవ్వనున్నారు. అదేవిధంగా కేంద్ర కమిటీకి సంబంధించిన మావోయిస్టు పార్టీ సంబంధించిన ఇద్దరు అగ్రనేతలు మృతి చెందినట్లు వార్తల్లో ఉన్నాయి. అదేవిధంగా జిఎస్టీపై సామాన్య ప్రజలకు భారీ ఊరట అనే అంశాలపైన వార్తలు ఉన్నట్టు కనిపిస్తున్నాయి. మరి ఈ అంశాలపైన ఏమున్నాయి, వార్తల్లో ఏందనేది తెలుసుకుందాము. నేను మీ Aouta Rajashekar, JR News Group media. చూస్తూనే ఉండండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వీలై నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, మీ స్టేటస్ ద్వారా తెలియపరచండి అని కోరుతూ ముందుగా వార్తల్లోకి వెళ్దాం. ఆంధ్రజ్యోతి ప్రధాన వార్తల్లోకి వెళ్దాం. వణికిస్తున్న వర్షాలు, హైదరాబాద్లో మరోసారి కుంభవృష్టి, వరదలు కొట్టుకుపోయిన వాహనాలు, హయత్ నగర్లోని బంజారా కాలనీలో పడవలో బాలింత తరలింపు, రాష్ట్రంలో పలు ప్రాంతాల్లోని వానలు, పిడుగుపాటుతో ముగ్గురు మృతి, నేడు కొనసాగుతున్న వర్షాలు, హైదరాబాద్లోని కృష్ణానగర్లో పొంగి పొర్లుతున్న వరద మహిళ దాటుతుంది. భారీ వర్షాలు ఉన్నాయి. మళ్ళీ ప్రభుత్వం కూడా చెబుతుంది, ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి, అధికారుల సూచనలు పాటించాలని చెబుతుంది. మరి ఈ అంశాలపైనే హైదరాబాద్లో భూ కబ్జాలు కాకూడదని రాష్ట్ర ప్రజాప్రభుత్వం ఈ అక్రమ నిర్మాణాలను ప్రభుత్వం కబ్జా చేసిన వాళ్ళు నాలలపై నిర్మాణాలు చేసిన వాటిపైన కూడా ప్రభుత్వం పరిశీలిస్తుంది. వాటి కోసం హైడ్రా అనేది తీసుకొచ్చింది. కానీ ప్రతిపక్షాలు కొందరు ఓర్చుకోలేని వాళ్ళు అక్రమార్కులకు మద్దతు పలుకుతున్నట్టు కనిపిస్తుంది. మళ్ళీ ఈరోజు వర్షాలు ఇంతగానో వస్తున్నాయి, నీళ్ళు ఎట్లా పోతాయి, మళ్ళీ పోయేదానికి ఓ రూట్ ఉండాలి కదా, అది కూడా ప్రతిపక్షాలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. మరో వార్త, 4 రోజుల్లోనే నోటిఫికేషన్, స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్ల ఖరారు, కలెక్టర్ల ముమ్మర కసరత్తు, నేడు సర్కార్కు సీల్డ్ కవర్లు అందజేత పరిశీలించి జీవో ఇవ్వనున్న ప్రభుత్వం, ఆ తర్వాత నోటిఫికేషన్, రిజర్వేషన్లకు 6 రకాల నివేదికలు ఇచ్చిన కమిషన్, దాని ప్రకారమే స్థానిక సంస్థల రిజర్వేషన్లు. వార్తలకు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. సచివాలయంలో సింగరేణి కార్మికులకు బోనస్ ప్రకటిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, చిత్రంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి వివేక్ తదితరులు. చూద్దాం వార్త ఏముంది. స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర ప్రభుత్వం 4 రోజుల్లోనే నోటిఫికేషన్ విడుదల చేయనుందా? నేటి సాయంత్రానికి రిజర్వేషన్లు ఖరారు కానున్నాయా అంటే విశ్వసనీయ వర్గాలు అవునని అంటున్నాయి. స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్లతోనే ఎన్నికలకు వెళ్లాలని ప్రభుత్వం నిర్ణయించిన సంగతి తెలిసిందే. హైకోర్టు ఆదేశాల నేపథ్యంలో క్షేత్రస్థాయిలో ఇప్పటికే మొదలైన రిజర్వేషన్ల ఖరారు ప్రక్రియ మంగళవారం సాయంత్రానికి పూర్తి కానున్నట్లు తెలిసింది. ఆ వివరాలన్నీ ప్రభుత్వానికి సీల్డ్ కవర్లు అందనున్నాయి. వాటిని పరిశీలించిన అనంతరం నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లు ప్రభుత్వ వర్గాలు జిల్లాల కలెక్టర్లకు తెలిపాయి. రిజర్వేషన్ల ఖరారు పూర్తయిన తర్వాత స్థానిక సంస్థలలో బీసీలకు 42% రిజర్వేషన్లతోనే ఎన్నికలకు వెళ్తున్నామని తెలిపేలా సర్కారు ప్రత్యేక ఉత్తర్వులు కూడా ఉత్తర్వులు విడుదల చేయనుంది. ఆ తర్వాత నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లు సమాచారం. కాగా ఈ నెల 30లోగా స్థానిక ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టు ఆదేశించిన సంగతి ఇదివరకు తెలిసినదే. సెప్టెంబర్ 30 వరకు, సెప్టెంబర్ అంటే సెప్టెంబర్ నెల చివరి కల్లా స్థానిక ఎన్నికలు నిర్వహించాలని గౌరవ న్యాయస్థానం, మన రాష్ట్ర గౌరవ న్యాయస్థానం ఆదేశించిన సంగతి తెలిసిందే కదా. అందుకు గాను ప్రభుత్వం ముమ్మరమైన ఏర్పాట్లు చేస్తుంది. ఈరోజు సాయంత్రం కల్లా, అంటే మంగళవారం అంటే ఈ రోజు కదా, సీల్డ్ కవర్లో కలెక్టర్లు ప్రభుత్వానికి ఓ నివేదిక ఇవ్వనున్నారు. మళ్ళీ రిజర్వేషన్లు కూడా ఖరారు కాబోతున్నట్లు సమాచారం. తగ్గే ఆదాయాన్ని కేంద్రమే భరించాలి. కొత్త జీఎస్టీతో రాష్ట్రానికి ఏటా 7,000 కోట్లు తగ్గనున్న ఆదాయం. మీ చావు మీరు చావండి అంటే కుదరదు. 5 ఏళ్ల పాటు పీజీఎఫ్ అంతరాన్ని భరించాలి, భర్తీ చేయాలి. సింగరేణి లాభాలు కార్మికుల 34% వాటా, ఒక్కరికి 1,95,610 లబ్ధి. సీఎం రేవంత్ రెడ్డి ఇది ప్రకటిస్తున్నారు కదా ఇక్కడ. అదే సచివాలయంలో సింగరేణి కార్మికులకు బోనస్ ప్రకటిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫోటో అక్కడ. ఆర్ఆర్కు ఒకే నెంబర్, ఆర్ఆర్కు ఒకే నెంబర్, దక్షిణ భాగానికి ఉత్తరం భాగం నెంబరే ఇవ్వాలి. ఏకకాలంలో రెండింటి పనులకు సహకరించాలి. ఎన్హెచ్ఏఐ అధికారులను కోరిన సీఎం వేగిరంగ భూసేకరణ పరిహారం పంపిణీ, అలసత్వం ప్రదర్శించే అధికారులపై వేటు, హైవేలు, కోర్ అర్బన్ ప్రాంత అభివృద్ధిపై సీఎం సమీక్ష. సమ్మక్క సాగర్కు ఎన్ఓసి సూత్రప్రాయంగా ఛత్తీస్గఢ్ అంగీకారం. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయితో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సంప్రదింపులు ఫలప్రదం. ఇదొకటి. మరో వార్త, అబూజ్మాడులో భారీ ఎన్కౌంటర్. మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యులు కట్ట రామచంద్రారెడ్డి, కడారి సత్యనారాయణ రెడ్డి మృతి. రాజుదాదా వికల్ప్ కోసా పేరిట 30 ఏళ్లుగా దండకారణ్యంలో ఉద్యమ జీవితం. ఇద్దరు కరీంనగర్ వాసులే. కేంద్ర కమిటీ సభ్యులు ఇద్దరు ఒకే ఎన్కౌంటర్లో చనిపోవడం గత 25 ఏళ్లలో ఇదే తొలిసారి. ఈ ఒక్క నెలలోనే నలుగురు సీసీలు మృతి, మరో సీసీ సుజాత లొంగుబాటు. కేంద్ర కమిటీలో మిగిలింది 8 మందే. ఆయుధాలు దించేదే లేదు, ఆయుధాలు దించేలేదు. సోనుది ఉద్యమ ద్రోహం. మావోయిస్టు పార్టీ సోను స్థానంలో అధికార ప్రతినిధిగా కోసా వికల్ప్తో కలిసి ప్రకటన. ఇంతలో ఎన్కౌంటర్, కోవర్ట్ ఆపరేషన్ ద్వారా ఎన్కౌంటర్ అంట. కడారి సత్యనారాయణ రెడ్డి, కట్ట రామచంద్రారెడ్డి. ఇక్కడ ఎవరు అంటున్నా కుల భేదాలు ఏమైనా ఉంటే ఒకసారి చనిపోయిన వాళ్ళు ఇద్దరు, కట్ట రామచంద్రారెడ్డి, కడారి సత్యనారాయణ రెడ్డి. అందరూ ఉంటారు ప్రతి వర్గంలో, అన్ని వర్గాల వారు ఉంటారు. అందుకే మనం ఏ కులాన్ని కూడా మనం విమర్శించకూడదు. త్యాగాలు చేసే వాళ్ళు ఉంటారు, దొంగతనం చేసే వాళ్ళు ఉంటారు, మంచి చేసే వాళ్ళు ఉంటారు. సో ప్రతి రంగంలో అందరూ ఉంటారు. ఇది భారతదేశం కదా, అన్ని కులాల వారు అన్ని మతాల వారు ఉంటారు. అదేవిధంగా అన్నిట్లో ఉంటారు. దానికోసం ఏ కులాన్ని వర్గాన్ని మాత్రం కించపరచడానికి వీల్లేదు. జిఎస్టీ బోనాంజా షురు అమల్లోకి, పన్ను సంస్కరణలు, 375కి పైగా వస్తువుల ధరలు తగ్గుదల, మధ్యతరగతి సామాన్యులకు ఊరట, శరన్నవరాత్రుల ప్రారంభం, సెలవులతో పెద్ద ఎత్తున కొనుగోలు చేపట్టిన ప్రజలు, కిటకిటలాడిన మాల్స్, దుకాణాలు, ఢిల్లీలో మార్కెట్లను సందర్శించిన కేంద్ర మంత్రులు నిర్మలా, నడ్డా, వైష్ణవ్. పాత స్టాకు పాత ధరకినంట. ఇక ఇంటింటా పొదుపు పండుగ కేంద్ర మంత్రులు చెప్తున్నారు. మరి హైదరాబాద్లో 2 గంటలు కుండపోత, చెరువులను తలపించిన రోడ్లు, ఇండ్లు, సెల్లార్లోకి వరద నీరు, కొట్టుకుపోయిన బైకులు, బంజారాహిల్స్లో 10.15 సెంటీమీటర్ల వర్షపాత నమోదు, సిటీ అంతటా భారీగా ట్రాఫిక్ జామ్. హైదరాబాద్లోని రాజ్ భవన్ వద్ద రోడ్డుపై భారీగా నిలిచిన వరద నీరు. హైదరాబాద్ ప్రజలారా, కొంచెం జాగ్రత్త పాటించండి, జాగ్రత్త వహించండి. ప్రభుత్వం చెబుతున్న సూచనలు ఖచ్చితంగా పాటించండి. ఎందుకంటే భారీ వర్షం పడుతుంది. మీరు అత్యవసర పరిస్థితుల్లో మీరు బయటికి వెళ్ళాల్సి ఉన్నా ఒకసారి ముందు వాతావరణ పరిస్థితులను తెలుసుకొని వెళ్ళాలి. అత్యవసర పరిస్థితి అయితే కూడా ఖచ్చితంగా వెళ్ళక తప్పదు, కానీ ఒకసారి పరిస్థితులు కూడా అర్థం చేసుకోండి. అనవసరంగా మాత్రం వెళ్ళకండి అని ప్రభుత్వ అధికారులు కూడా చెప్తున్నారు. ఓవైపు ఏఐ, మరోవైపు ట్రంప్ పిడుగు, IT ఉద్యోగులకు గడ్డుకాలం. రాష్ట్రంలో ఏటా కాలేజీల నుంచి వస్తున్న లక్ష మంది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్, వీరిలో సగం మంది ఇతర దేశాల్లో, అది అమెరికాలోని పనిచేసేందుకు మొగ్గు. ఏఐ రాకతో ఇప్పటికే ఉద్యోగాల కోతలు పెడుతున్న IT కంపెనీలు. తాజాగా H-1B వీసాలపై $1,00,000 ఫీజుతో డాలర్ డ్రీమ్స్ ఆవిరి. పట్టుమని సింగరేణి కార్మికులకు లాభాల్లో 34% వాటా ప్రకటించిన సీఎం రేవంత్ రెడ్డి. దీపావళికి కోల్ ఇండియా నుంచి వచ్చే బోనస్ పంపిణీ, సింగరేణి లాభాల్లో కార్మికులకు వాటా ఇవ్వాలని మొదటి కాకా చెప్పారు. ప్రైవేటు సంస్థలకు కేటాయించిన గనులు తిరిగి సింగరేణికి అప్పగించాలి. ఈ విషయమై కేంద్ర ప్రభుత్వంతో సంప్రదిస్తాం. దీపావళికి కోల్ ఇండియా నుంచి వచ్చే బోనస్ పంపిణీ, సింగరేణి లాభాల్లో కార్మికులకు వాటా ఇవ్వాలని మొదటే కాకా చెప్పారు. అంటే వివేక్ వాళ్ళ నాన్నగారు కాకా. ప్రైవేటు సంస్థలకు కేటాయించిన గనులు తిరిగి సింగరేణికి అప్పగించాలి. ఈ విషయమై కేంద్ర ప్రభుత్వంతో సంప్రదిస్తాం ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. పోటీ ప్రపంచానికి తగ్గట్టుగానే సింగరేణి తీర్చిదిద్దుతాం. జిఎస్టీ స్లాబుల తగ్గింపులో రాష్ట్రానికి ఏటా 7,000 కోట్ల నష్టం, 5 ఏళ్ల పాటు వయబిలిటీ గ్యాప్ ఫండ్ ఇవ్వాలని డిమాండ్ ముఖ్యమంత్రి గారు. ఒక్కో కార్మికుడికి 1.95 లక్షలు, కాంట్రాక్ట్ కార్మికులకు 5.55 చొప్పున చెల్లింపు.
సో ఇంకా స్థానిక ఎన్నికలకు సంబంధించి రిజర్వేషన్ల అంశం ఇది. బీసీలకు 13 జెడ్పీలు, 237 ఎంపీపీ, జెడ్పీటీసీ, 2421 ఎంపీటీసీ స్థానాలు కూడా 12,760 జీపీల్లో, 760 జీపీల్లో 5,359 పంచాయతీలు బీసీలకే దక్కే ఛాన్స్. 42% రిజర్వేషన్లతో బీసీలకు పెరగనున్న సీట్లు. డెడికేటెడ్ కమిషన్ నివేదిక ఆధారంగా లెక్కలు తీస్తున్న ఆఫీసర్లు. స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తున్న నేపథ్యంలో రిజర్వేషన్ల ప్రక్రియపై పంచాయతీరాజ్ అధికారులు ఫోకస్ పెట్టారు. బీసీలకు 42% రిజర్వేషన్ల అమలు కోసం జీవో జారీ, లోకల్ బాడీ ఎన్నికలు వెళ్లాలని ప్రభుత్వం యోచిస్తుంది. ఈ నేపథ్యంలో పంచాయతీ రాజ్ డైరెక్టర్ సృజన ఆదేశాలతో ఇప్పటికే జిల్లాల వారీగా బీసీలకు కేటాయించాల్సిన స్థానాలు రిజర్వేషన్లపై అధికారులు దృష్టి పెట్టారు. రిజర్వేషన్లకు సంబంధించి కలెక్టర్లు, జెడ్పీ సీఈఓలు, డిపిఓలకు ఇప్పటికే మార్గదర్శకాలు సైతం జారీ చేశారు. పిఆర్ కమిషనరేట్ నుంచి డెడికేటెడ్ కమిషన్ నివేదికను అన్ని జిల్లాల జెడ్పీ సీఈఓలకు ఇప్పటికే తీసుకెళ్లారు. ఈ నివేదిక ఆధారంగా బీసీ రిజర్వేషన్లపై లెక్కలు తీస్తున్నారు. జిల్లాల వారీగా సర్పంచులు, వార్డులు, ఎంపీటీసీ, ఎంపీపీ, జెడ్పీటీసీ, జెడ్పీ స్థానాల్లో 42% లెక్కన బీసీలకు ఎన్ని సీట్లు కేటాయిస్తారన్నది 1-2 రోజుల్లోనే తేలనుంది. కొత్త రిజర్వేషన్లతో బీసీల గతంలో కన్నా 20% సీట్లు అదనంగా దక్కనున్నాయి. ఇదో వార్త మన బండి గారు మాట్లాడుతున్నారు. స్మగ్లింగ్ ల్యాండ్ క్రూజర్లతో కేటీఆర్, కేంద్ర మంత్రి బండి సంజయ్ సంచలన ఆరోపణలు. అవి లగ్జరీ కార్ల స్కామ్ నిందితుడు బసరత్ ఖాన్ దిగుమతి చేసినవే. కేసీఆర్ ఫ్యామిలీకి చెందిన కంపెనీల పేర్లతో రిజిస్ట్రేషన్ స్కామ్లో ఆ ఫ్యామిలీ నేరుగా ప్రయోజనం పొంది ఉండొచ్చు. వాస్తవాలు రాబట్టేందుకు ఎంక్వైరీ జరగాలని ట్వీట్. హైదరాబాద్కు చెందిన బసరత్ ఖాన్ను మే 16న అరెస్టు చేసిన డిఆర్ఐ. సొంత ప్రజలపైన బాంబుల వర్షం, ఫైటర్ జెట్లతో విరుచుకుపడిన పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ 30 మంది పౌరులు మృతి. టెర్రరిస్టులపై దాడికి యత్నించి జనవాసాలపై బాంబులు. ఖైబర్ ప్రావిన్స్లో ఘటన. డ్రగ్స్ కస్టమర్లు ఇక నిందితులే, ఛార్జ్షీట్లో పేర్లు, కోర్టులో హాజరు. ఇన్నాళ్లు బాధితులుగా పరిగణిస్తూ కౌన్సిలింగ్, డిఅడిక్షన్ సెంటర్లకు తరలింపు. మార్పు రాకపోవడంతో రూట్ మార్చిన ఈగల్ నార్కోటిక్స్ వింగ్. పల్నాడు కేసులో డాక్టర్ సహా 21 మందిపై ఎఫ్ఐఆర్. రాడిసన్ హోటల్ కబాలి ప్రొడ్యూసర్ డ్రగ్స్ పార్టీలోని కస్టమర్లపై ఛార్జ్షీట్. ఇదో వార్త ఇక్కడ నుంచి చూద్దాం ఒకసారి. నళిని ఆదుకుంటాం, మాజీ డిఎస్పీ నళిని అన్ని విధాలు ఆదుకుంటామని సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. ఆమెకు సంబంధించిన సర్వీస్ ఇష్యూలు ఏమున్నా రూల్స్ ప్రకారం పరిశీలించి పరిష్కరిస్తామని చెప్పారు. సీఎం ఆదేశాల మేరకు మాజీ డిఎస్పీ నళిని యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు కలిశారు. నిన్న కలిశారు.
ఇవాళ మేడారానికి సీఎం ములుగు జిల్లా తాడ్వాయి మండలంలోని మేడారంలో సీఎం రేవంత్ రెడ్డి మంగళవారం పర్యటిస్తారండి. ఈరోజు మేడారంలో 236.2 కోట్ల వ్యయంతో మాస్టర్ ప్లాన్ అమలు చేసే నేపథ్యంలో సీఎం రాకతో ప్రాధాన్యం సంతరించుకుంది. ఈ సందర్భంగా పలు అభివృద్ధి పనులకు రేవంత్ శంకుస్థాపన చేయనున్నారు. స్వదేశీ ఉత్పత్తులను ప్రోత్సహించండి. ప్రధాని మోదీ సోమవారం అరుణాచల్ వ్యాపారులతో భేటీ అయ్యారు. జీఎస్టీ సంస్కరణలతో నిత్యావసర వస్తువులు, ఎలక్ట్రానిక్స్, ఆటోమొబైల్స్ వంటివి చౌకగా లభిస్తాయన్నారు. ఆదా అయిన డబ్బుతో స్వదేశీ వస్తువులను ప్రోత్సహించాలని పిలుపునిచ్చారు. కరెక్టే కదా, మన వస్తువును మనం కొనుగోలు చేయాల్సిందే. సమ్మక్క సాగర్ ప్రాజెక్టుకు ఎన్ఓసి ఇవ్వండి. ఛత్తీస్గఢ్ సీఎం విష్ణుదేవ్ సాయిని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి విజ్ఞప్తి. రాయ్పూర్లో ఆ రాష్ట్ర సీఎం ఇరిగేషన్ మంత్రి భేటీ. ఎన్ఓసి జారీకి విష్ణుదేవ్ సూత్రప్రాయం అంగీకారం. ముంపు బాధితులకు పరిహారం చెల్లిస్తామని ఉత్తమ్ హామీ. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ప్రాజెక్టు వివరాల వెల్లడి. ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి, రాష్ట్ర ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నిన్న కలిసినట్టు వార్త. రేట్లు ఎంత తగ్గినాయి ప్రశ్న. ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ షోరూంలలో జీఎస్టీ కట్పై జనం మారా. పాత రేట్లను పోల్చుకొని వస్తువులు కొనుగోలు. స్లాబ్ల తగ్గింపుతో ఎలక్ట్రానిక్స్, హోమ్ అప్లయన్సెస్, ఆటోమొబైల్ సేల్స్కు ఊపు. పట్టణాలు, సిటీలో కిటకిటలాడుతున్న షోరూంలు. దసరా, దీపావళిలో నెలాఖరు వరకు కొనుగోలు జోష్. జీఎస్టీ స్లాబ్లు తగ్గింపు అమల్లోకి రావడంతో ఆన్లైన్, ఆఫ్లైన్ మార్కెట్లో సేల్స్ ఊపందుకున్నాయి. ముఖ్యంగా ఎలక్ట్రానిక్స్, హోమ్ అప్లయన్సెస్, ఆటోమొబైల్స్ లాంటి వస్తువులపై పన్నులు తగ్గడంతో వినియోగదారులు వాటిని కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపుతున్నారు. ఆన్లైన్ వెబ్సైట్స్లో ఈ తగ్గింపు ధరలను తమ ప్లాట్ఫామ్లలో స్పష్టంగా ప్రదర్శిస్తున్నాయి. ఇది ఒకటి ఉంటే ఈనాడు. ప్రతిభావంతులకు బ్రిటన్, చైనా వల రుసుముల భారం లేని వీసాల జారీకి సన్నాహాలు. ఇదో వార్త. 3 విడతల్లో బీహార్ అసెంబ్లీ ఎన్నికలు లోపల పేజీలో ఉందంట. అక్టోబర్ లోపు అడ్డంకులు అధిగమించాలి. ఎన్హెచ్ ప్రాజెక్టులో భూసేకరణ, పరిహారం జాప్యం తగదు. అటవీ అనుమతులపై కేంద్ర మంత్రులతో మాట్లాడతా. ఫ్యూచర్ సిటీ నుంచి మచిలీపట్నం వరకు అలైన్మెంట్ ఖరారు చేయాలి. అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష. రాష్ట్రంలోని జాతీయ రహదారుల నిర్మాణంలో తలెత్తుతున్న అడ్డంకులను అక్టోబర్లోగా అధిగమించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికార యంత్రాంగాన్ని ఆదేశించారు. రోడ్లకు అవసరమైన భూసేకరణ, పరిహారం పంపిణీలో జాప్యం ఎందుకు జరుగుతుందని కలెక్టర్లను ప్రశ్నించారు. ఈ విషయంలో అలసత్వం చూపే కలెక్టర్లు, ఆర్డీఓలు, తహసీల్దార్లపై వేటు వేస్తామని హెచ్చరించారు.
అటవీ ప్రశ్నించారు. ఈ విషయంలో అలసత్వం చూపే కలెక్టర్లు, ఆర్డీఓలు, తహసీల్దార్లపై వేటు వేస్తామని హెచ్చరించారు. అటవీ అనుమతుల విషయంలో అవసరమైతే కేంద్ర మంత్రులు నితిన్ గడ్కరీ, భూపేందర్ యాదవ్లతో మాట్లాడతానని స్పష్టం చేశారు. సచివాలయంలో సోమవారం ఎన్హెచ్ఐ ఏఐ బోర్త్ ప్రాజెక్టులపై సంబంధిత కేంద్ర, రాష్ట్ర అధికారులతో సీఎం అత్యున్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. సింగరేణి కార్మికులకు 819 కోట్ల బోనస్. ఇక నికర లాభంలో 34% కాంట్రాక్ట్ కార్మికులకు 5,500 చొప్పున చెల్లిస్తాం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం. సర్వంగా సుందరంగా కోర్ అర్బన్ సిటీ జీవన ప్రమాణాలు పెంపునకు పెద్దపీట, ప్రతి ప్రభుత్వ కార్యాలయానికి సొంత భవనం, అధికారులకు సీఎం ఆదేశాలు. ఒకసారి ఈడ డీజే సౌండ్తో మహిళకు గుండెపోటు, బతుకమ్మ ఆడుతుండగా కుప్పకూలిన మృతి. డీజే సౌండ్తో మహిళకు గుండెపోటు, బతుకమ్మ ఆడుతుండగా కుప్పకూలి మృతి. మహబూబాబాద్ జిల్లాలో విషాదం అంట. చూడండి డీజే సౌండ్ ఎంత ప్రమాదమో. మొన్న కూడా కింద డీజే వాహనం పోతుంది సౌండ్తో, పైన గ్లాసులు మొత్తం ఇట్లా షేక్ అవుతున్నాయి గడగడగడ, అంత డేంజర్గా ఉంటుందంట డీజే సౌండ్. అలా డీజే సౌండ్కు అధికారులు కూడా అనుమతించకపోతే బాగుంటుంది అనేది. అలా యువత నిరుత్సాహానికి గురవుతారు. మళ్ళీ మరోవైపు ఉంది. ఆ రెండు కోణాల్లో చూసి అధికారులు అనుమతుల వైపు ఆలోచిస్తున్నట్లు కనిపిస్తుంది. చర్చోపచర్చలు. మెట్రో విస్తరణపై నిర్వహణ సంస్థకు వివిధ ప్రత్యామ్నాయాలు చూపిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం లేదంటే తగిన రీతిలో ముందుకెళ్తామంటూ సంకేతాలు. హైదరాబాద్ మెట్రో రైలు విస్తరణకు వీలైనంత త్వరగా చేపట్టాలన్న పట్టుదలతో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం నిర్వహణ సంస్థ ఎల్ఎన్టీతో చర్చలకు ముమ్మరం చేసింది. విస్తరణ తర్వాత త్వరగా పూర్తి చేస్తే మెట్రో రైలు మొదటి దశలో నష్టాలను చవిచూస్తున్న ఎల్ఎన్టీకి ప్రయోజనకరంగా ఉంటుందని, కలిసి రాకుంటే తగిన రీతిలో ముందుకు వెళ్తామని ప్రభుత్వం స్పష్టం చేసినట్లు తెలిసింది. ఇదొక వార్త. ప్రభాకరరావు ముందస్తు బెయిలు రద్దు చేయండి, ఆధారాలను ధ్వంసం చేశారని సుప్రీంకోర్టుకు తెలిపిన రాష్ట్ర ప్రభుత్వం సమాధానం ఇవ్వడానికి ప్రభాకరరావుకు సమయం ఇచ్చిన ధర్మాసనం. విరుచుకుపడ్డ వరుణుడు, చెరువులైన రాజధాని దారులు ములుగు. వరంగల్ జిల్లాలో పిడుగుపాటుకు ఇద్దరు మృతి. నిర్మల్ జిల్లాలో మహిళ గల్లంతు. వర్షాలు చూడు, భారీ వర్షాలు.
ప్రతి వర్గానికి ప్రయోజనం, జిఎస్టీ ఆదాతో అన్ని ప్రాంతాల అభివృద్ధికి దోహదం. దేశ ప్రజలకు ప్రధాని బహిరంగ లేఖ. తమ ప్రభుత్వం ప్రవేశపెట్టిన జిఎస్టీ సంస్కరణలు ఖర్చులను తగ్గించి సమాజంలోని ప్రతి వర్గానికి ప్రత్యక్షంగా ప్రయోజనం కలిగిస్తామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఈ రోజు దేశవ్యాప్తంగా జిఎస్టీ సంస్కరణలు అమల్లోకి వచ్చాయి. అవి ప్రజలపై అనుకూల ప్రభావం చూపడం ప్రారంభమైంది. జిఎస్టీ మిగులు సంబరాలకు అంకురార్పణ జరిగింది అని భారతీయులందరినీ ఉద్దేశించి సోమవారం రాసిన లేఖలో ఆయన పేర్కొన్నారు. దీన్ని ఆయన సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. 2047 నాటికి వికసిత భారతాన్ని ఆవిష్కరించాలన్న లక్ష్యాన్ని సాధించేందుకు ఈ సంస్కరణలు అనివార్యమయ్యాయి అని తెలిపారు. అరుణాచల్ ప్రదేశంలోని ఈటానగర్లో ఏర్పాటు చేసిన స్థానిక ఉత్పత్తుల ప్రదర్శనను తిలకించిన ప్రధాని మోదీ గారు. ఇది ప్రజలరా, ఇది ఆంధ్రజ్యోతి, వెలుగు, ఈనాడు పత్రికల్లో ఉన్న ప్రధాన వార్తలు. ముఖ్యంగా ప్రజలు చెప్తున్నా, మీ రాజకీయాల్లో అంటే ఏ పార్టీకి సంబంధించిన ఆ పార్టీ, అధికార పార్టీపై ప్రతిపక్షాలు ఏమైనా ఆరోపణలు విమర్శలు చేసుకోవచ్చు. కానీ ముఖ్యంగా బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా ఓ సూచన చేస్తున్నా, యువత కూడా, మీరు అనవసరంగా ఫేక్ వీడియోలు, ఫేక్ న్యూస్ క్రియేట్ చేసి అవతలి వాళ్ళ మనోభావాలను దెబ్బతీసే విధంగా మీరు ఎవరో పంపించినది మాత్రం మీరు పోస్ట్ చేయడానికి ముందుకు రాకండి. ఎందుకంటే జీవితాలాగం అయితే మన కుటుంబాలను కూడా ఇతర వాళ్ళు తక్కువగా చూస్తారు. జాగ్రత్త, అనవసరంగా మీరు ఇన్వాల్వ్ కాకండి అని తెలియజేస్తూ, అధికారులు ప్రభుత్వం చెబుతున్న సూచనలు మీరు పాటించండి. మంచి ఉంటే మంచిని స్వీకరించండి, చెడు అయితే పక్క తప్పుకోండి. నేను మీ Aouta Rajashekar, JR News Group media. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే లైక్ చేసి మీ మిత్రులకు కూడా షేర్ చేయాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.